అక్షర పరబ్రహ్మ యోగం 10వ శ్లోకం. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమివేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. మరోసారి, ప్రయాణకాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమేవేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ప్రయాణకాలేన బలేన చైవ అంటే శరీరాన్ని వదిలేస్తుంటే, అంటే ఓ పక్క ప్రాణం పోతుంటే కళ్ళు రెండు భ్రూమధ్యంలో నిలిపి భగవంతుడు తలుచుకోవాలట. మామూలు అప్పుడే మన దృష్టి ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు. ప్రాణం పోతుంటే కనుగోలు మధ్య చూడాలా? ఇది కేవలం అక్షరాలకే అర్థం. ఇది చూస్తే అపహాస్యంగా ఉంటుంది, కానీ వెనక అర్థం చూస్తే తత్వం బోధపడుతుంది, జ్ఞానం తెలుస్తుంది. మామూలుగా ఏదైనా అభిషేకం హోమం చేయించుకునేటప్పుడు పూజారు పురోహితుడు సంకల్పం చెప్పాక అంగన్యాస కరన్యాసాలు చేస్తుంటారు. మనకి శ్రద్ధ ఉంటే ఆయన మనతో చేయిస్తాడు. మనం ఏ ఫోన్లోనో మాట్లాడుతుంటేనో పక్కన వాళ్ళతో మాట్లాడుతుంటేనో ఏం జరుగుతుందో కూడా మనకు అర్థం కాదు. ఆయన ఏమిటో చేతులు ఊపుతున్నాడు అనుకుంటాం. సరిగ్గా చూస్తే ప్రతి ముద్ర ఒక శక్తికి ఆహ్వానం పలుకుతుంటుంది. అంగుష్టాభ్యాం నమః అంటే బొటవేలుతో మొదలుపెట్టి చిటికిన వేలు వరకు స్పర్శిస్తూ కరతలకర పృష్ఠాభ్యాం నమః చేతుల వెనక భాగాన్ని ఒకదాంతో ఒకటి తగిలిస్తుంటారు. హృదయాయ నమః, అక్కడి నుంచి శిరసే నమః, శిఖాయోషట్ కవచాయుహం నేత్రత్రయాయోషట్. రెండు కళ్ళుండే మనకి నేత్రత్రయం అనే మాట ఎందుకు వచ్చింది? ఎందుకంటే మనందరికీ మూడో కన్ను ఉంది, అది మూసుకొని ఉంది.